ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ పిలుపు మేరకు సోమవారం సొసైటీ ఉద్యోగులు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వద్ద సుమారు మూడు వందల మంది ఉద్యోగులతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఉద్యోగులు ప్రధాన డిమాండ్లుగా జీవో థర్టీ సిక్స్ ప్రకారం పే స్కేల్ అమలు పరచాలని, గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలని, డ్యూటీలో ఉన్న జీతాలను రద్దు చేయాలని, ఉద్యోగుల పదవి విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరములు పెంచాలని, రెండు వేల పంతొమ్మిది తరువాత చేరిన ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, అంతేకాకుండా సహకార సంఘాలు ప్రైవేట్ పరం కాకుండా చట్ట సవరణ చేసి ప్రభుత్వం కాపాడాలని, సహకార వ్యవస్థలోని మూడంచెల విధానంలో మాత్రమే రుణాలు మంజూరు చేయాలని, డిసిసిబి డైరెక్టర్ లోనింగ్ విధానాన్ని నిలుపుదల చేయాలని, డిసిసిబిలు పిఎసిఎస్ల షేరు ధనంపై ఆరు శాతం కనీస డివిడెండ్ లేదా వడ్డీ చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్ వారికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు తోట వెంకటరామయ్య, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు కెవివి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి C H Venkateswararao, working president B Ramachandram, కోశాధికారి G Sudhakar Varma, convener K Prasad, C I T U నాయకులు ఎస్ఎస్ మూర్తి పవన్, జిల్లాలోని డిసిసిబి బ్రాంచ్ పరిధిలో యూనియన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఆరు గ్రాడ్యుటీ చట్టం, గ్రాడ్యుటీ చట్టం, గ్రాడ్యుటీ చట్టం, గ్రాడ్యుటీ చట్టం. సహకార సంఘంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత నియమితులైన వారిని, రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత నియమితులైన వారిని మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. C I T U, C I T U, C I T U, C I T U.
నా పేరు తోట వెంకటరామయ్య. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ఉద్యోగుల యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మా సహకార రంగంలో ఉన్నటువంటి ప్రాథమిక వ్యవసాయ సహకార రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులకి జీవో ముప్పై ఆరు ప్రభుత్వం అమలు చేయాల్సి ఉంది. దాని నిమిత్తం ఆరు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. ఈ జీవో ప్రకారంగా మా పే స్కేల్స్ అమలుపరచాలని, అలాగే గ్రాట్యుటీ చట్ట ప్రకారం అమలుపరిచి గ్రాట్యుటీ ఇవ్వాలని, అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యోగుల్ని రెగ్యులర్ చేసి కొనసాగించాలని, అలాగే ఉద్యోగులకి డ్యూటీలో పెట్టిన పెట్టినటువంటి శాలరీస్ని అది శాలరీస్గానే గుర్తించి రద్దు చేయాలని, ఇటువంటి ప్రధానమైన డిమాండ్లతోటి మేము ఒక షెడ్యూల్ ప్రోగ్రాము ఇవ్వడం జరిగింది. అది జనవరి పదవ తారీఖు జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల దగ్గర ధర్నా నిర్వహించాం. అలాగే ఈవేళ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర మరి ఈ ధర్నాని ఇరవయో తారీఖున ధర్నాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే వచ్చే ఇరవై ఏడవ తారీఖున విజయ చలో విజయవాడ కార్యక్రమం మరి చేస్తూ రాష్ట్ర సహకార బ్యాంకు తరఫున మహాధర్నా నిర్వహించాలని తలపెట్టడం జరిగింది. అప్పటికి కూడా మా సమస్యలు పరిష్కారం కాకపోతే పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి నిరవధిక సమ్మె చేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర సహకార బ్యాంకు అలాగే మా కమిషనరు ఆర్సిఎస్ వారు మా సమస్యల పరిష్కారానికి మరి నిర్ణయం తీసుకోవాలని ఈ రాష్ట్ర యూనియన్ తరఫున కోరుతా ఉన్నాను.